అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. నీలి నీలాంబరాన పాప జాబిలి, నీలి నీలాంబరాన పాప జాబిలి, పాల నవ్వుల అవే పసిడి వెలుగులే, పాల నవ్వుల అవే పసిడి వెలుగులే. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. అమ్మ కంటి నెలవంక నీలి నీడలో, అమ్మ కంటి నెలవంక నీలి నీడలో, అమృతాలు వెల్లువలై ప్రేమ వెలుగగా, అమృతాలు వెల్లువలై ప్రేమ వెలుగగా. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. ఒక వంక సాహిత్యము, ఒక వంక సంగీతము, ఏకమ్మై సుధలు కురియు వాణి వీణలై. ఒక వంక సాహిత్యము, ఒక వంక సంగీతము, ఏకమ్మై సుధలు కురియు వాణి వీణలై. అమ్మ మాట సాహితీ నిండు పున్నమి, అమ్మ మాట నెలవంక పండు వెన్నెల. అమ్మ మాట సాహితీ నిండు పున్నమి, అమ్మ మాట నెలవంక పండు వెన్నెల. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము.
అమ్మ ముద్దు చల్లన, అమ్మ సుద్దు తెల్లన, అమ్మ ముద్దు చల్లన, అమ్మ సుద్దు తెల్లన, అమ్మ ముద్దు సుద్దులే ఆది గురువులు, అమ్మ ముద్దు సుద్దులే ఆది గురువులు. అమ్మ మించి లేదు వేరొకటి జగములే, అమ్మ మించి లేదు వేరొకటి జగములే, అమ్మ మించి లేదు కనరాని దైవము, అమ్మ మించి లేదు కనరాదు దైవము. అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము, అమ్మ మాట ఎంతో అందము, మా అమ్మ మనసు మంచి గంధము.
సో ఇది ఫ్రెండ్స్ మా అమ్మ పాట, మా అమ్మమ్మ నాకు నేర్పించిన పాట. సో నాకు చాలా ఇష్టమైన పాట ఇది. ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే నిన్న నా బర్త్డే ఫ్రెండ్స్, అంటే that means మీరందరూ ఎప్పుడు చూస్తారో నాకు తెలియదు ఈ వీడియో అనేది. 27th September నా బర్త్డే అనమాట. సో నాకు ఇష్టమైన వాళ్ళిద్దరూ అంటే మా అమ్మ, వాళ్ళమ్మ, మా అమ్మమ్మ గారు కూడా ప్రస్తుతం ఈ లోకంలో లేరు. వాళ్ళు ఎక్కడున్నా నా మీద వాళ్ళ దయ చూపిస్తూనే ఉంటారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు ఇస్తూనే ఉంటారని నేను ఫీల్ అవుతున్నాను అనమాట. సో వాళ్ళ గుర్తుగా నేను ఈ పాట అనేది పోస్ట్ చేస్తున్నాను. నాకు చాలా చాలా స్పెషల్ మూమెంట్, వాళ్ళకి ఇద్దరికి ట్రిబ్యూట్ కింద ఇస్తున్నాను. ఎందుకంటే ఒకళ్ళు నన్ను కన్న అమ్మ, ఇంకొకళ్ళు నన్ను పెంచిన అమ్మ. సో అమ్మ అండ్ అమ్మమ్మ, wherever you are, you are always with me only. And thank you so much mom and my darling granny. That's it guys, I'm little bit emotionalized. Thank you for watching this video. Meet you all in the next video. Bye.